నమస్తే, welcome to TV999 news. CPM కార్యదర్శి రామమోహన్ మాట్లాడుతూ కడప నగరంలో పేదలు నివసిస్తున్న కాలనీల్లో 20 సంవత్సరాల కాలంలో ఎలాంటి పురోగతి లేదన్నారు. అభివృద్ధి అంతా ప్రధాన రోడ్ల వెంబడి జరుగుతుందని, నివాస ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీ, మురికి కాలువలు, శ్మశాన వాటికలు లాంటి సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. కడపలో ప్రజలందరూ పన్నులు కడుతున్నారని, అలాంటప్పుడు అభివృద్ధిలో వ్యత్యాసం ఎందుకని ఆయన ప్రశ్నించారు. పుట్లంపల్లికి వెళ్లే రహదారిని తక్షణమే బాగు చేయాలని, పాత కడప హరిజనవాడలో డ్రైనేజీ సమస్య, దస్తగిరిపేటలో ఉన్న డ్రైనేజీ సమస్య పరిష్కారానికి తక్షణమే టెండర్లు పిలిచి ఆ సమస్యను పరిష్కరించాలన్నారు.
కార్పొరేషన్గా ఏర్పడి 20 సంవత్సరాలు పూర్తయింది. ఈ కాలంలో 2005లో కొన్ని పంచాయతీలని విలీనం చేశారు. విలీనం చేసినటువంటి పంచాయతీలు అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పటి వరకు అలానే కొనసాగుతూ ఉన్నాయి. ఎలాంటి అభివృద్ధి జరగటం లేదు. దీని కారణంగా నివాస ప్రాంతాలు, శివారు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రధానంగా డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య పరిష్కారం కావటం లేదు. దీని కారణంగా ప్రజలు వివిధ రకాల జబ్బులతో బాధపడుతూ ఉన్నారు. అందుకోసం రోడ్లు మాత్రమే అభివృద్ధి కాదు, నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు కష్టాలు తీర్చేందుకోసం అవసరమైనటువంటి చర్యలు కార్పొరేషన్ అధికారులు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కార్పొరేషన్ అధికారులకు వచ్చినప్పుడు అన్ని రకాల పన్నులు నివాస ప్రాంత ప్రజలు కూడా చెల్లిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి పన్నులు చెల్లిస్తున్నప్పుడు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎందుకు తీవ్రమైనటువంటి వివక్ష కనిపిస్తున్నది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. పాత కడప హరిజనవాడలో ప్రధాన డ్రైనేజ్ సమస్య ఉంది. అక్కడ డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము అధికారులను కోరాం. వీటితో పాటు రామకృష్ణ నగరు, మృత్యుంజయకుంట, ఇతర ప్రాంతాల్లో కూడా రోడ్ల సమస్య చాలా పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కడప నగరపాలక సంస్థ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆయన సానుకూలంగా స్పందించారు. సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. అందుకోసం ఈ పోరాటం తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం. రానున్న కాలంలో పేదల అభివృద్ధి కోసం సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటంలో ప్రజానీకం కూడా కలిసి రావాలని సిపిఎం పార్టీ కడప నగర కమిటీ విజ్ఞప్తి చేస్తున్నాం.